ఒక మందిరం దగ్గర ఇద్దరు యువకులు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇంతలో వర్షం వచ్చేటట్టు బాగా మబ్బులు కూడా పట్టినాయి. ఇంతలోనే అక్కడికి వేరే అతను కూడా వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ముగ్గురు మాట్లాడుతూ ఉండగా వెనకొచ్చిన అతను నాకు చాలా ఆకలిగా ఉందన్నాడు. ఇది విని మాకు కూడా ఆకలిగా ఉందన్నాడు. ఆ ఇద్దరిలో ఒక అతను అన్నాడు, నా దగ్గర మూడు రొటీలు ఉన్నాయి అన్నాడు. రెండవ అతను అన్నాడు, నా దగ్గర ఐదు రొటీలు ఉన్నాయని. మనం ఈ ముగ్గురు కూడా కలిసి వీటిని తీసుకుందాం అన్నారు. ఇప్పుడు ఎనిమిది రొట్టెల్ని ముగ్గురు పంచుకునేది ఎలా అని వారికి అను ఇప్పుడు యొక్క ఎనిమిది రొట్టెల్ని ముగ్గురు తీసుకునేది ఎలా అనుకున్నారు. అప్పుడు రెండవ అతను అన్నాడు, ఒక్కొక్క రొట్టెని మూడు ముక్కలు చేస్తే ఇరవై నాలుగు ముక్కలు అవుతాయి, ఒక్కొక్కరు ఎనిమిది ముక్కలు తీసుకోవచ్చు అన్నాడు. సరేనని ఆ రొటీలు ముక్కలు చేసి ఒక్క పంచుకొని తీసుకున్నారు. ఇంతలో పెద్ద వర్షం కూడా మొదలైంది. దాంతో వాళ్ళు ముగ్గురు కూడా ఆ మందిర ప్రాంగణంలోనే పడుకొని నిద్రపోయారు. ఉదయాన్నే లేచి ఆ మూడో వ్యక్తి వాళ్ళ ఉపకారానికి ధన్యవాదాలు తెలుపుతూ వారికి ఎనిమిది బంగారు నాణ్యాలు ఇచ్చి వెళ్ళిపోయాడు. వీళ్ళల్లో ఒక అతను చెరు నాలుగు తీసుకుందాం అన్నాడు. రెండవ అతను అన్నాడు, కాదు నాకు మూడు నీకు ఐదు తీసుకోవాలి అన్నాడు. అదేలా, ఇద్దరమే సమానంగానే తీసు పంచుకున్నాం కదా ముగ్గురమే, ఇప్పుడు నాకు నాలుగు నీకు నాలుగు చెరసగంగానే తీసుకుందాం అన్నాడు. అలా కాదు, నాకు ఏమన్నా మూడు అంటున్నాడు, ఇతనేమో ఐదు అంటున్నాడు, చెరుసగం అనుకుంటున్నారు. ఇలా ఇది వీళ్ళిద్దరికి కూడా పంచుకోవటంలో సమస్య వచ్చి అక్కడ ఆ మందిర పూజారి గారు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి యొక్క సమస్యను చెప్పుకొని మీరే మాకు సమాధానం ఇవ్వండి అన్నారు. ఇది విని పూజారి కూడా ఏం చెప్పాలో అర్థం కాక అవి నా దగ్గర ఉంచి మీరు రేపు రండి అన్నాడు. పూజారి మనసులో కూడా మూడు రొట్టెలు అతనికి మూడు, ఐదు రొట్టెలు అతనికి అతనిది సరిగానే ఉంది కదా అనుకుంటున్నాడు. కానీ మళ్ళీ ఇది ఎలా అని ఆలోచిస్తూ రేపు సమాధానం ఏం చెప్పాలా, దీనికి అసలు సరైన న్యాయమైందని ఆయన ఆలోచిస్తూ అలా నిద్రపోయాడు అనమాట. ఆ నిద్రలో భగవానుడు వచ్చారు కలలోకి. పూజారి సంగతి అంతా కూడా చెప్పి భగవానుడికి నాకు న్యాయ మార్గదర్శనం చేయండి అని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసి మళ్ళీ ఆ పూజారి అంటున్నాడు భగవానుడితోటి, నాకు మొదటి వాడికేమో మూడు, రెండో వాడికేమో ఐదు, ఇదే సరైన న్యాయం అనిపిస్తుంది అన్నాడు. ఇది ఈయన భగవాను నవ్వుతూ అంటున్నారు, మొదటి వ్యక్తికి ఒక్క నాణ్యం, రెండో వ్యక్తికి ఏడు నాణ్యాలు అన్నారు. ఇది విని పూజారి ఆశ్చర్యపోతా ఇదే ఎలా స్వామి అని అడిగారు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తున్నారు, మొదటి వ్యక్తి తన దగ్గర ఉన్న మూడు రోటీలను తొమ్మిది ముక్కలు చేసి ఎనిమిది ముక్కలు తన కోసం తీసుకొని ఒక ముక్క అతనికి ఇచ్చాడు. తన త్యాగం అంటే ఒక ముక్కేనమాట, అందుకని తనకు ఒక ముక్క. ఈ రెండో అతను తన దగ్గర ఉన్న ఐదిటిని పదిహేను ముక్కలు చేసి ఏడు అతనికి ఇచ్చి తను ఎనిమిది తీసుకున్నాడు. అంటే ఈయనదే ఏడు ముక్కలు. అందుకని భగవానుడు ఇక్కడ చెప్తున్నారు, ఒకరికి ఒకటి, ఒక రెండో అతనికి ఏడు. ఇదే నా న్యాయ విచారణని నేను చెప్పారు పూజారి గారికి.
అంటే ఈ కథకి సారం ఏంటంటే, మనం వస్తుస్థితిని చూడటం, అర్థం చేసుకోవటం మన దృష్టికోణం నుండి భగవానుడి యొక్క దృష్టికోణం పూర్తి భిన్నంగా ఉంటుంది. మనం అజ్ఞానంలో ఉండటం వలన ఆ పైన చూస్తున్నాం అంతేగాని అది ఎలా న్యాయమా, అది దాని యొక్క విషయం ఏమిటా అని లోపల అంతరార్థం మనకు తెలియదు. అందుకని భగవానుడి యొక్క న్యాయలీలలు తెలుసుకోలేం, అర్థం కూడా చేసుకోలేం. మనం మన త్యాగానికి గుణగానం చేస్తాం, కానీ భగవానుడు మన త్యాగాన్ని మన సామర్థ్యతనే మన భావన అనేటటువంటి విచారణతో తూసి సరి అయిన న్యాయ విచారణ ఇస్తారు. అంటే భగవానుడి న్యాయం ముందు మనదేమి చెల్లదు. న్యాయ విచారణకి భగవానుడు తప్ప ఎవ్వరు కూడా సరి అయిన సమర్థులు గారంటున్నారు. అందుకని మనం దానం ధర్మం చేసేటప్పుడు మన స్తోమతకు తగిన విధంగా అలాగే మన భావనను కూడా సరిగా ఉంచుకొని దానం చేస్తే ఆ చేసినటువంటి దానానికి సరి అయినటువంటి ఫలితాన్ని పొందుతాం. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు దానం చేసి నేను చాలా దానం చేశాను ధర్మాత్ముని అని అని అనుకుంటే కూడా అది మన విచారణే, కానీ భగవానుడి విచారణలో కాదు. అందుకని ఎప్పుడు ప్రతి సమయం కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. జై శ్రీరాధే.